ఒక గ్రానైట్ ఎక్స్పోర్ట్ కంపెనీ ఓనరు, అదే కంపెనీలో పనిచేస్తున్న గుమస్తా ఇద్దరు ఒకే వీధిలో ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ గుమస్తాకి ఒక పాప ఉంది. ఆ పాప ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. పాప చాలా బాగుంటుంది, హైటు కలరు అంతా బ్రహ్మాండం, మంచి బ్రిలియంట్. చిన్నప్పటి నుంచి ఈ అమ్మాయిని గమనిస్తూ ఉండటంతో ఆ గ్రానైట్ కంపెనీ ఓనరు తన ఒక్కగానొక్క కొడుక్కి కోడలుగా ఇవ్వండి ఆ అమ్మాయి, మీ అమ్మాయిని నేను చేసుకుంటానని తన గుమస్తాను అడుగుతాడు. ఆ అబ్బాయి కూడా చాలా మంచి అబ్బాయి, చాలా చక్కగా ఉంటాడు, వ్యాపారం చక్కగా చేసుకుంటాడు, మంచి క్వాలిఫైడ్, ఓకే. అయితే వాళ్ళు ఈ గుమస్తాకు ఒక చిన్న రెస్ట్రిక్షన్ పెట్టారు. ఏంటంటే ఒక కండిషను, మీ పాప ఉద్యోగం చేయకూడదు, నాకు దాదాపుగా 100 కోట్ల పైన వస్తుంది, హ్యాపీగా మా ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి పిల్లల్ని చూసుకొని పెద్దవాళ్ళని చూసుకుంటే నా ఇంటి గౌరవాన్ని కాపాడితే చాలండి, మనకి వృత్తి చేయాల్సిన అవసరం లేదు, ఆమె డాక్టర్ చేయాల్సిన అవసరం లేదు, పాప నాకు బాగా నచ్చిందని చెప్తాడు. దానికి ఈయన గుమస్తా ఎగిరి గంతేసి ఆ పాపను పిలిచి మాట్లాడతాడు, అమ్మ ఇట్లా ఆఫర్ వచ్చింది మరి చేసుకోని. దానికి ఆ పాప చెబుతుంది, డాడీ నేను ఆ అబ్బాయిని చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నాకు గ్రేట్ ఆపర్చునిటీ కాదా నేను, కానీ నేను నా వృత్తిని కొనసాగించకూడదనే కండిషన్ మాత్రం ఒప్పుకోను. ఎందుకంటే కేవలం పెళ్ళి అంటే పిల్లల్ని కానీ అత్తామామని చూసుకొని ఒక గృహిణిగా బతకటం అనేది నాకు ఇష్టం లేదు. నాకు వృత్తిపరమైనటువంటి చాలా కోరికలు ఉన్నాయి, నాకు చాలా ప్యాషన్, నాకు ఈ వైద్య వృత్తి అనేది. నేను పెద్ద హాస్పిటల్ కట్టాలి, చాలామంది పేదవాళ్ళకు పనిచేయాలి, నేను చాలా ప్యాషన్ డాడీ నాకు, అందులో నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. నేను ఆపరేషన్లు చేయాలి, తగ్గినప్పుడు వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళ మొహంలో ఉన్న ఆనందాన్ని చూడాలి, ఇలాంటి ప్యాషన్స్ నాకు ఉన్నాయంటే ఇప్పుడు వాళ్ళ నాన్న అన్నాడు, అమ్మ ఎన్ని చేసినా దాని పరమార్థం డబ్బు సంపాదించడమే కదా, ఆ డబ్బు నీకు ఆల్రెడీ వస్తుంది కదా, నువ్వు చేసుకుంటే నాకు కొంత బడ్డీని తగ్గించిందని అంటాడు. లే లే డాడీ, అసలు డబ్బు సంపాదన పర్పస్ కాదు, లైఫ్ అనేది ఒక ప్యాషన్ ఉంటుంది, ఆ వృత్తి ఆ ప్యాషన్లో ఉన్న ఆనందం దేంట్లోనూ రాదు. రేపొద్దున నాకు పెళ్లి చేయటం నువ్వు కష్టం అనుకుంటే నాకు డాక్టర్ ఏం అవసరం లేదు డాడీ, నా హాస్పిటల్లో పనిచేసే చిన్న ఉద్యోగినైనా నేను పెళ్లి చేసుకుంటాను, నాకు తోడు కావాలంటే అతను పెద్ద గొప్ప ధనవంతుడై ఉండాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, మీరు దాని గురించి కంగారు పడద్దు. ఏది ఏమైనా నా వృత్తిని కాదన్న ఏ పని నేను చెయ్యను, నేను ఆ మ్యారేజ్ చేసుకోవాలంటే నా వృత్తి కంటిన్యూ చేయాలి, వాళ్ళు వద్దన్నారు కాబట్టి ఈ పెళ్ళి నాకు వద్దు, ఈ బంగారు పంజరంలో ఉండి నేను బ్రతకలేను డాడీ, నాకు స్వేచ్ఛ స్వతంత్రాలు కావాలి, నేను హ్యాపీగా ఉండాలి అని ఆ అమ్మాయి చెప్పింది. రియల్లీ గ్రేట్ కదా. మనిషి అన్న తర్వాత కేవలం పెళ్లి చేసుకుని పిల్లలు పంటమే కాదు, లైఫ్ దానికి ఒక పర్పస్ ఉండాలి. ప్రతి మనిషి తన జీవితంలో ఈ సమాజానికి ఒక కాంట్రిబ్యూషన్ అనేది ఉండాలి.